నేలకి ఒక ఐదారు అడుగుల లోతు తవ్వుకొని అక్కడ తపస్సు చేసుకోవడం, అక్కడే పడుకునేవాడు. ఆ ప్రదేశం ఇప్పుడు ఒకసారి మీరు చూద్దరు. కానీ అరణ్యవాసం తర్వాత సీతారామ లక్ష్మణులు ఇదే ప్రదేశానికి వచ్చి భరతుడిని కలుసుకున్నారు. వాళ్ళ ఇద్దరి కలయికకి చిహ్నంగా రామ భరత మిలన మందిర్, అంటే రాముడు భరతుడు కలిసిన ప్రదేశం మందిరంగా కూడా ఒకటి కట్టారు. చాలా అద్భుతమైన క్షేత్రం. ఇప్పుడు రాముడి యొక్క అతి ముఖ్యమైన గుణం గురించి మాట్లాడుకుందాం. రాముడు మహాధర్మజ్ఞుడు. అసలు ఆ ధర్మజ్ఞుడు అంటే ఏంటి అంటే ధర్మాన్ని ఆచరించేవాడిని ధర్మజ్ఞుడు అంటారు. అసలు ధర్మం అంటే ఏంటి? ధర్మం అంటే లోకహితం కోరేది ధర్మం. అంటే సమాజ హితము, లోకహితము, మానవుల హితాన్ని కోరేది ధర్మము అంటారు. రాముడికి ఆ ధర్మము తెలుసును, ఆ ధర్మాన్ని ఆచరించడం తెలుసును. కనుక రాముడు మహాధర్మజ్ఞుడు అంటారు.